ఆఖరికి ఈ రోజు చూసాను పండుగప్పకి. అదే నోరు అంత ఉన్నది. నల్ల గొరిసెలు, నల్ల గొరిసెలు కాదులే, ఇవి బాగానే ఉన్నాయి తెల్లగా. హాయ్ హలో నమస్తే అండి అందరికీ, అందరూ ఉన్నారు, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో అయితే మనం చెరువు చేపలకి అయితే వచ్చామన్నమాట. మన వాళ్ళు చాలా రకాలుగా శత విధాలుగా అయితే ప్రయత్నిస్తున్నారు అనమాట చేపల కోసం. మొత్తం అన్ని రకాల పిండ్లు అయితే కలిపేసి ఈ రోజు చేపలను అయితే పడదామని అయితే ఫిక్స్ అయిపోయారు అనమాట. సో ఇప్పుడు ఆ చేపలు అనేది ఎలా పడుతున్నారు ఏంటనేది చూద్దాం, ఓకేనా? సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే రెండు గుడ్లు వేసి మొత్తం మైదాపిండి, శనగపిండి ఇంకా చాలా రకాలుగా అయితే కలిపారు అనమాట. సో ఒక పక్క ఈ విధంగా అయితే గాలాలు అయితే తయారు చేస్తున్నారు. సో చూసారు కదా, ఇంకా బిస్కెట్లు కూడా కలిపారు అనమాట అక్కడ. సో గుడ్డే బిస్కెట్ ప్యాకెట్లు. సో ఈ గేలాలు వచ్చేసి డబ్బా గేలాలు అంటారంట. సో కింద అదేంటది సీసం కట్టారు, పైన పెద్ద తెప్ప కట్టారు. ఈ విధంగా అయితే సీసం కట్టేసి పైన తెప్ప కట్టి దానికి డబ్బాకు చుడుతున్నారు అనమాట ఆ తాడు. సో ఈడొచ్చేసి ఇంకా నెయ్యి కూడా వేస్తున్నాడు చూడండి, అదిగోండి. నిజంగా మనం కూడా తినము అంతలాగా. సో అదంతా కలిపేసి ఇప్పుడు చెరువుకైతే వచ్చామన్నమాట. ఇదే మనం చేపలు పట్టే చెరువు.
గాలాలు గొట్టం గాలాలు ఫ్రెండ్స్.
ఏటగాడు ఏటగాడు ఏమైనా పని అవుతుందా తీసురు? ఎలా వెళ్తుందా?
అవుతుంది పెట్టాలి. This is మేత గాలంకి ఇలా గుచ్చి
ఎప్పుడు వచ్చారా?
ఇప్పుడు వచ్చింది నేను
నేను ఫోన్ చేస్తా, మెసేజ్ చేస్తా, నేను చూస్తున్నాను అలా సైలెంట్గా.
స్విచ్ ఆఫ్ అయిన ఇంకా ఇప్పుడే వచ్చింది. ఇంకా రవ్వ రవ్వ చేపలకి ఫ్రెండ్స్, ఇది రవ్వ చేపలకి రవ్వ చేపలకి మాత్రమే ఇలా పెట్టాలి. మిగతా ఏ చేపలకి పెట్టినా కానీ అసలేదు.
పని అవుతలేదా?
ఇలా విషయాలు ఫ్రెండ్స్.
ఇంకా లోతుగా వేయాలరా, ఇంకా లోతుగా వేయాల.
గడ్డలు అక్కడ గడ్డి
పండుగ ఏటగాళ్ళు వచ్చారు ఫ్రెండ్స్, ఇరుగండి. ఇటు చూడు తమ్ముడు,
బాబాయ్
సార్ మా పండుగ చేస్తున్నాడు అది. అమ్మో రే, నాకు కూర్చునే ఉన్నది అదిరా.
అయ్యే కదా ఎర్రదానా
ఇటు పక్క వేద్దామని మరి
ఏయ్
వేసేయ్ వేసేయ్ వీడియో వేసేయ్. అదే
అది లెక్క.
కుదరలే.
లాగుతుంది ఫ్రెండ్స్. నాకేంటిది పని లాగుతాను.
పెద్ద ఆటగాడు.
అసలు ఇక్కడ
ఇలా ఏరా ఇలా ఏరా ఊరిద్దరు అమ్ముడు అయిపోయారా.
ఏరా పొద్దున్న వచ్చి ఇంటికాడ మా అమ్మలు ఉంటా మీ ఇంటికాడ.
ఓకే
ఎర్ర పురుగులు తావు మరి తెచ్చుకుంది అదే నువ్వు.
అయిందనమాట పని. ఎందుకంటే పండుగ అప్పలు మాత్రం పని అవుతలేదు.
ఏరా కరతే
ఇదో
ఫస్ట్ ఇది,
అదే పచ్చిదా
రెండోది పోయింది.
చూడు, అది కూడా పోతేమో
ఓ అవి పైన ఉన్నాయి కదా.
నాకు మంచి రెండు ముక్కలు పోయి రాను.
వచ్చేస్తుంది మళ్ళీ లాగేస్తారు కాసేపటికి.
ఇంకో ఇది ఒక ఫస్ట్ ఉన్నది, రెండోది మూడోది పోయింది.
మరి ఇందాక ఆ తాడు గుచ్చొచ్చు కదా,
ఇది ఇందాక ఒకటి దానికి కట్టింది.
లేదు కానీ ఈ నల్ల కప్పలు అయితే దొరికినాయి అనమాట. గొరిసెలు, నల్ల గొరిసెలు, నల్ల గొరిసెలు కాదులే, ఇవి బాగానే ఉన్నాయి తెల్లగా. నూక బాబాయ్కి అయినట్టున్నది, అద్దె పెద్ద యంత్రం అటు. ఈసారి ఇద్దరులో ఎవరు లాగుతారు ఫస్ట్. వచ్చింది వచ్చింది వచ్చింది, మళ్ళీ ఒక చేప వచ్చింది.
భలే లాగుతున్నా
అది ఎలా ఎలా సాధ్యం అసలు? అది ఏమన్నా గేలానికి ఏమన్నా రాసి వేటరా నీ? అలా వేసి వేయగానే, అలా వేసి వేయగానే టక్ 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 అని వచ్చింది. అక్కడ కూడా ఒకటి వేయకండి. ఈరోజు మీకు చేపల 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 పండుగ ఇంక ఈరోజు. మళ్ళీ వేస్తాడు చూడండి, మళ్ళీ ఒకటి లాగుతాడు అన్నయ్య. లొకేషన్ అయితే మాత్రం మామూలుగా లేదన్నయ్య, మొత్తం అది కొండ అంతానా.
అటు అన్ని అక్కడ అంచులు కాడ తగిలింది కదా ఎండ కూడా.
అల్ల గడ్డి తర్వాత తడుముతున్నాడు అక్కడ చేపలు. అయిందా?
చిన్నది పోతుందిరా.
మళ్ళీ ఒకటి అదిగోండి, అలా వేయగానే అలా వచ్చేస్తున్నాయి చేపలు.
మంచిగా పడిపోద్దులే అప్పటికెళ్ళని.
ఇదిగోండి చేపలు చేపలు చేపలు.
ఆర్కే
లాగలమే సరాయన సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే లోపు సరాయన పండగప్ప లాగేలా.
తగిలేదు.
ఇది గడ్డ తగిలిండదు. ఆఖరికి ఈ రోజు చూసాను పండుగప్పకి. అదేంటి నోరు అంత ఉన్నది, అంత ఉంటున్నాయా?
నిన్న పెద్ద సైజు పెద్ద సైజు పడ్డాయి.
చూసుకో జాగ్రత్తగా.
ముళ్ళు ఉన్నది కదా అందుకని.
పర్లేదు. చూసి
ఉండురా బిడ్డ సంచి ఇక్కడ సంచి.
చూసారు కదా, మొత్తానికి పండుగప్ప అయితే పడింది. పండుగప్పేనా ఏనా చేపమా ఇది?
అదే
తప్పట.
పండుగప్ప
లాగేదా వాడికి లాగాలి
మొత్తానికి పని అయింది, సంతోషం.
చిన్న.
ఇదిగోండి ఫ్రెండ్స్ చేపలు నా వాట అనమాట, నాకు ఇచ్చాడు అన్నయ్య. ఇదిగోండి ఫుల్ ఇంకా ఈరోజు సాయంత్రానికి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.